హాయ్ హలో ఫ్రెండ్స్, కోల్కతాలో డాక్టర్ Moumithaపై జరిగిన సంఘటన నిజంగా దేశం మొత్తం తలదించుకునే సంఘటన. నిజంగా రోజు రోజుకు ఆడవాళ్ళపై జరుగుతున్న అత్యాచారాలు నిజంగా దేశం మొత్తం తలదించుకోవాల్సిన ఈ సంఘటన. సో డాక్టర్ Moumithaపై జరిగిన ఈ అత్యాచారం ఈ దేశానికి జరిగిన అవమానకరం. సో దీనికి నిరసనగా హైదరాబాద్ ఈఎస్ఐ డాక్టర్లు తమ వంతుగా ఆ, పోరాటం అయితే చేస్తున్నారు. ఇలాంటి సంఘటన జరగొద్దు, న్యాయం కావాలి, రక్షణ కావాలి, భారత భారతీయ మహిళలందరికీ రక్షణ కావాలనుకోవడం నిజంగా ఈఎస్ఐ డాక్టర్లకు మనం సెల్యూట్ చేయాలి. ఎందుకంటే సాటి డాక్టర్లుగా డాక్టర్కి అన్యాయం జరిగిందని చెప్పకుండా డాక్టర్కి అన్యాయం జరిగింది, సో ఈ డాక్టర్కి న్యాయం కావాలనకుండా అసలు ఎవరికి కూడా ఇలాంటి అన్యాయం జరగొద్దు, ఎవరిపైన అత్యాచారాలు జరగొద్దు, రక్షణ కావాలి, రక్షణ కావాలి, భారతీయ మహిళలకు రక్షణ కావాలని చెప్పి డాక్టర్లు తమ వంతుగా ఆ, పోరాటం చేస్తున్నారు.
ధర్మం కోసం, మనిషుల కోసం, ఇది వైద్యులు చేసే, ఇది వైద్యులు చేసే, గెలిచే వరకు, గెలిచే వరకు.
ఆగదు ఇంకా పోరాటం, న్యాయం కోసం పోరాటం, ఆగదు ఇంకా పోరాటం, న్యాయం కోసం పోరాటం, ధర్మం కోసం పోరాటం, వైద్యుల కోసం పోరాటం, ఇది వైద్యులు చేసే పోరాటం, రక్షణ కోసం పోరాటం, పోరాటం, గెలిచే వరకు పోరాటం, ఆగదు ఇంకా పోరాటం, న్యాయం కోసం పోరాటం, ధర్మం కోసం పోరాటం, వనితల కోసం పోరాటం, రక్షణ కోసం పోరాటం, ఇది వైద్యులు చేసే పోరాటం, ఇది వైద్యులు చేసే పోరాటం, ఆగదు ఇంకా పోరాటం, ఆగదు ఇంకా పోరాటం, గెలిచే వరకు పోరాటం.
కేసు పెట్టకుండా అమ్మాయి అత్యాచారం చేసుకుంటా ఉండడం అంటే ఇది సేమ్ సేమ్ అనమాట.
పబ్లిక్ ఏంటంటే ఇక్కడ ఓపీడీ వచ్చిండ్రు చాలా మంది. మన ఆరోగ్యం మంచి చేసుకోవాలని, మన ఆరోగ్యం మంచి చేయాలంటే డాక్టర్లు ఉండాలి. డాక్టర్ లేకపోతే ఎట్లా ఆరోగ్యం బాగవుతుంది? అది మనం ఆలోచన చేయాలి. ఈ రోజు ఈ పిల్ల పైన కష్టం జరిగింది. ప్రతిసారి డాక్టర్ల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి. అదే మనం కూడా మనం కూడా ఆశ ఉంటుంది మన పిల్లల్ని కూడా డాక్టర్ చేయాలని. ఇప్పుడు ఎవరినైనా మనం అడిగితే చిన్న పిల్లని నువ్వేం కావాలని అనుకుంటున్నావు అంటే నేను డాక్టర్ని అవుతాను. తల్లిదండ్రులు కూడా కష్టపడి డాక్టర్ని చేయాలనుకుంటారు. ఇండియా దేశం ఎలా చేయడం, ఎంత తొందరగా అయితే అంత తొందరగా కావాలని. కానీ ఇప్పుడు కూడా ఆ చట్టాలు వచ్చినాయి. ఆ చట్టాలు ఒక డస్ట్బిన్ వేసి పెట్టిందనమాట. అది అమలు అయితేనే లేవు అసలు. అందరు అనుకుంటారు అరే మనదేం పోయిందిలే, ఎవరేం చేసుకుంటారులే అని అంటే చూస్తున్నారు. భయం లేకుండా అయింది పూర్తిగా. వాళ్ళకు ఒక భయం అని ఉండాలి. మనం ఉరి శిక్ష అంటాము, కానీ ఉరి శిక్ష అది కాదు. ఎంత అవసరం పడుతుంది అట్లనే వాళ్ళకి ఇంకా శిక్ష, కఠినమైన శిక్ష అయ్యాల, జీవితాంతం శిక్ష అయ్యాల. నేను ఈ చేసిన గట్లయింది మంచిది కాదు అని అనే అంటే మీకు అందరికీ మేము అనేది ఏంటంటే మాకు చాలా సంతోషమైంది. మీరు మీ గురించి కాకుండా అరే చాలా మంది అనుకుంటారు, అరే వీళ్ళ వేతనాలు పెంచాలేమో, వీళ్ళకి డ్యూటీలు ఇవ్వాలేమో, వీళ్ళకి పని కావాలేమో అని అనుకుంటారు, దాని గురించి చేస్తుంటారు. కానీ ఒక అమ్మాయి పైన అత్యాచారం జరిగింది, అమ్మాయికి న్యాయం జరగాల, ఆ కుటుంబానికి న్యాయం జరగాలని మీరందరూ మీ పనులు వదులుకొని ఇక్కడ ధర్నా చేస్తున్నారు, ర్యాలీ చేస్తున్నారు. ఎందుకంటే ఇది చాలా అవసరము. ఒక్క మీరు ఒక్కలే లేరు, దేశం మొత్తం ప్రజల మీద ఇది ఒక భారం ఉంటుంది. వాళ్ళకి ఉన్నది చెయ్యాలి, అందరి అందరు కలిసి చేస్తేనే అవుతుంది. మేము కూడా మీ సపోర్టు, అమ్మాయి కుటుంబానికి సపోర్టుగా మా కలకత్తాలో మా యూనిట్ ఉంది, అక్కడ పోయి అమ్మాయికి అమ్మాయి ఫ్యామిలీని కలిసి మీకు అండగా ఉంటామని వాళ్ళు కూడా చెప్పొచ్చిండ్రు. ఇక్కడ కూడా మీరే కాదు, మీతోని మేము కూడా ఉన్నాము, ఇంకా వేరే వాళ్ళం కూడా చేస్తామని మీకు వాగ్దానం చేస్తా ఉన్నాము. మీరు ఎంతమంది ఉంటే ఇంకా ఇంకా రావాలి, వస్తేనే అవుతుంది, వస్తేనే ఈ ప్రభుత్వాలకి వీళ్ళకి భయం ఉంటుంది, లేకుంటే ఉండదు. అందుగురించే నేను అందరికీ చెప్పేది ఏంటంటే మనం అస్సలు నిరాశ పడద్దు.
అరే ఏమైతే లేదు కదా, ఇదేం కాదు కదా అని అవుతుంది. ఇవాళ కాకుండా రేపన్నా ఎట్లా కానీ అవుతుంది. దాని గురించి మనము ఇంకా పోరాడాలి, ఇంకా బలం పెంచుకోవాలని అంటూ ఇంతటితో నా మాట ముగిస్తున్నా. ధన్యవాదాలు.
భారతీయ మహిళలకు, భారతీయ మహిళలకు. We want justice. We want justice. We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. No safety. No duty. We want justice. We want justice. We want justice. We demand justice. Doctors want justice. We want justice.
ముఖ్యంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా, భవిష్యత్తులో అసలు ఇలాంటి సంఘటనలే జరగకుండా మొదటి బాధ్యత తల్లిదండ్రులది, రెండో బాధ్యత ప్రభుత్వాలది. ఎందుకంటే మన పిల్లలు చిన్నప్పటి నుంచే మానవత్వ ధోరణ మంచితనంతో పెంచాలి. సో స్కూల్ నుంచి వచ్చిన వెంటనే మన ఇంట్లో కూడా పిల్లలకు మంచి క్లాస్ చెప్పాలి, సమాజాన్ని ప్రేమించే విధంగా మనం పెంపకం ఉండాలి. సో సమాజం అంటే నీ ఇంట్లో నీ కుటుంబమే కాదు, సమాజం అంతా నీ కుటుంబమే. అందరితో ప్రేమగా ఉండాలి, సమాజాన్ని ప్రేమించాలి, ఎక్కడ అన్యాయం చేయొద్దు, ఎవరికి నీ వల్ల అన్యాయం ఎక్కడ జరగొద్దు అని చెప్పి మొదటి బాధ్యత, మొదటి ప్రాధాన్యత పేరెంట్స్దే. సో పేరెంట్స్ పిల్లల్ని ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే, పిల్లలు ఏదో డైలాగ్ ఏదైనా బూత్ మాట్లాడితే డైలాగ్ కిందకి తీసుకొని మురిసిపోయే పేరెంట్స్ని మనం ఎంతోమంది చూసాము. సో ఆ వాడు డైలాగ్ మాట్లాడుతున్నాడు, ఏదో బూత్ మాట్లాడితే డైలాగ్ అనుకొని వాళ్ళు మురిసిపోవడం, వీడు ఇంకా మాట్లాడడం, అది పెరిగి పెరిగి వాడు పెద్ద అయిపోయినాక అల్లరి చిల్లరి ఎల్లరి అయిపోయి ఒక ఒక సందర్భంలో నేరం ఘోరం. సో పేరెంట్స్, డియర్ పేరెంట్స్, పేరెంట్స్ని ముఖ్యంగా కోరుకుంటున్నాను, పిల్లల్ని చక్కదిద్దే బాధ్యత పేరెంట్స్దే. సో మానవత్వ ధోరణి పెంచే విధంగా ప్రభుత్వాలు కూడా మానవత్వంపై ఒక సబ్జెక్ట్ పెట్టాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. చలి విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావాలి. మనం అంటాము ఉరిశిక్ష వేయాలి, వెంటనే నరకాలి, చంపాలి అంటాం, కానీ అసలు నేరమే పుట్టకుండా చేస్తే ఉరిశిక్షలు అవసరమే లేదు మనం. ఎందుకంటే బాల్యంలోనే పిల్లలకు మానవత్వ ధోరణి పెంచే విధంగా సబ్జెక్ట్ కానీ, ఇంట్లోకి వచ్చిన తర్వాత పేరెంట్స్ పిల్లలపై మానవత్వ పెంపొందించే మంచి మాటలు చెప్పడం ద్వారానే వాళ్ళు పెద్ద అయ్యాక ఇప్పుడు మీపై నేను మీ ముందుకు వచ్చిన కారణం చూసే మీరైనా చెప్పే నేనైనా మన ఇండ్లలో, మన కుటుంబాలలో, మన ఫ్యామిలీలో మనం ఇప్పటి వరకు అయితే ఇలాంటి సంఘటనలు మనలో ఎవరు చేయలేదు. సో అందరు కూడా మనలా ఉంటే మనం మంచితనంతో ఉన్నాం, మన పిల్లలకు మంచిగా చెప్తున్నాం, మంచిగా నేర్పుతున్నాం, మనం మంచి దారిలోనే వెళ్తున్నాం. సో సమాజం అంతా ఈ రకంగా ఆలోచిస్తే ఎంత దేశం ఎంత బాగుంటుంది. నువ్వు దేశానికి ఏదో చేయాల్సిన అవసరం లేదు, దేశం కోసం నువ్వు ఏం చేయాల్సిన అవసరం లేదు. నీ కుటుంబాన్ని నువ్వు చక్కగా పెట్టుకుంటే నువ్వు దేశ సేవకుడవే.
ప్రతి ఒక్కరు తమ తమ కుటుంబాన్ని మానవత ధోరణితో, మంచితనంతో, సమాజాన్ని ప్రేమించే విధంగా కుటుంబ సభ్యులందరినీ కుటుంబ పెద్ద మలుచుకుంటే ఈ దేశానికి గొప్ప సేవ చేసినట్లే. ఎందుకంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. సో ప్రతి ఒక్కరి ఇంట్లో మనుషులందరూ నేర ప్రవర్తన లేకుండా అసలు వాళ్ళ మానవతా ధోరణితో సాటి మనిషిని ప్రేమించే విధంగా మాత్రం తయారు చేస్తే ఈ దేశంలో పోలీస్ స్టేషన్తో అవసరమే లేదు, కోర్టులు అవసరం లేదు. ఈ ఈ గొడవలు, భూకక్షలు, భూముల వల్ల ఈరోజు భూమి గురించి చంపుతున్నారు, అత్యాచారాలు చేసి చంపుతున్నారు, పరువు హత్యలు చేస్తున్నారు, రకరకాలు అక్రమ సంబంధ హత్యలు ఎన్నెన్ని ఎన్నెన్ని చెప్తాం, ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో. ప్రతిదానికి కారణం మానవత్వ ధోరణి లేకపోవడం, మంచితనం లేకపోవడం. సో అన్నిటికీ మళ్ళీ మళ్ళీ బ్యాక్ వెళ్తే మళ్ళీ చిన్నప్పుడు మన అమ్మ నాన్న మనకు సరైన మార్గంలో నడపకపోవడం, మానవత్వ విలువలు చెప్పకపోవడమే తప్ప ఇంకొకటి కాదు. సో మనం నిన్నటి వరకు ఏమైందో మనకు అనవసరం. సో ఈరోజు ఈ రోజు నుంచి ఏంటి, ఇప్పుడున్న జనరేషన్ మన పిల్లల్ని మంచి దారిలో పెంచుదాం, మానవత విలువలతో పెంచుదాం. సమాజం బాగుంటేనే నేను బాగుంటా, నేను ఒక్కని బాగుండాలంటే ఎలా బాగుంటా? ఒక్కని బాగుండి నా ఇంటి పక్కోడు, నా ఇంటి ఎదురువాడు క్రైమ్తో వాళ్ళు బాగుండకుంటే నేను ఎలా బాగుంటా? నేను బాగుండాలి, నా చుట్టూ బాగుండాలి, నా మండలి బాగుండాలి, నా జిల్లా బాగుండాలి, నా రాష్ట్రం బాగుండాలి, నా దేశం బాగుండాలి, నా ప్రపంచం కూడా బాగుండాలి అనుకున్నప్పుడే నేను బాగుంటా. నేను ఒక్కని బాగుండాలనుకుంటే ఎన్నాళ్ళు కొన్నాళ్ళే బయటికి వెళ్తే నేర ప్రవృత్తి ఉండే మృగాలు. సమాజం అంతా బాగుండాలని మనమంతా కోరుకోవాలి కోరుకోవాలి. సో నెక్స్ట్ వచ్చే జనరేషన్ మన పిల్లల్ని మానవత ధోరణితో, మంచితనంతో, సమాజాన్ని ప్రేమించే విధంగా పెంచుదాం, పోషిద్దాం. మంచి రాబోయే జనరేషన్లో అందమైన భారతదేశం, మానవ విలువలతో నడుచుకునే పౌరులుగా మన దేశంనే నెంబర్ వన్గా నిలుపుదామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే రాజకీయ నాయకులు ప్రజలకు సేవ చేస్తామని వస్తున్నారు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం, రాజకీయాలకు వచ్చింది మేము ప్రజాసేవ కోసం అంటారు. ఆవిర్భవించే ప్రతి రాజకీయ పార్టీ కూడా, రాజకీయ పార్టీ నాయకులు కూడా ప్రజాసేవకి అంకితం, ప్రజలకు సేవ చేయడానికి వచ్చామంటారు తప్ప, అప్పుడెప్పుడో మనకు ఎనభై సంవత్సరాల కింద రూపొందించిన పీనల్ కోడ్, ఇదే పీనల్ కోడ్ బ్రిటిష్ వారు ఉన్నప్పుడు కూడా అమలైన సెక్షన్లే ఈ పీనల్ కోడ్లో ఇంకా ఎక్కువగా ఉంటాయి. సో అలా ప్రజలకు సేవ చేయటమని వచ్చిన రాజకీయ నాయకులు సో ఈ పీనల్ కోడ్లో మార్పులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే పీనల్ పీనల్ కోడ్లో ఇప్పుడు ఏ ప్రతిపక్ష పార్టీ ఏ ప్రతిపక్షాలైనా ఒప్పుకుంటాయి. సో ఈ మన దేశంలో మానభంగాలు, అత్యాచారాలు, ఈ క్రైమ్ జరగదంటే చట్టంలో మార్పు తేవాల్సిన అవసరం ఉంది. బలమైన చట్టాన్ని బలంగా తయారు చేసి ఇరవై నాలుగు గంటల్లో ఆ బిల్లును పార్లమెంట్లో పాస్ చేసి, సో అలాంటి అలా ఏదన్నా అత్యాచారం జరిగితే ఇరవై నాలుగు గంటల్లో బహిరంగంగా ఉరి తీయాలి, లైవ్ టెలికాస్ట్ చేయాలి. ప్రతిరోజు మనం చూసుకుంటూనే ఉన్నాం ఇలాంటి సంఘటనలు. సో వెలుగులోకి రానివి, ఇంకా బీదవారిపై జరుగుతున్న అత్యాచారాలు అసలు ఆ వెలుగులోకి రావు. కానీ అసలు ఏ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు, నిరుపేదలపై జరుగుతున్న అత్యాచారాలు ఇంకా ఎన్నో ఎన్నెన్నో వెలుగులోకి వచ్చేటివి పది శాతమే, వెలుగులోకి రానివి తొంభై శాతం. అసలు ఏం జరుగుతుంది? మన దేశాన్ని మనం రక్షించుకోలేమా? దేశంలో ఏం జరుగుతుంది ఫ్రెండ్స్?
ఇంత పెద్ద వ్యవస్థ, అతి పెద్ద లిఖితపూర్వకమైన భారత రాజ్యాంగం, పటిష్టమైన పీనల్ కోడ్. సో ఈ పీనల్ కోడ్లో మనం మార్పులు చేర్పులు చేసుకోలేమా? సో ఈ పీనల్ కోడ్ మనం భారతీయులుగా ఈ సంఘటన, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు బాధపడతాం, ఇలాంటి జరగకూడదు అని చెప్పి మనవంతుగా సోషల్ మీడియా ద్వారానో, ఇట్లా చిన్న యూట్యూబ్ ఛానల్ ఉంటేనో, లేకుంటే మన వంతుగా స్టేటస్ పెట్టడమో, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం, ఫేస్బుక్లో నాలుగు లైన్లు రాయడం, అంతవరకు మనం చేస్తున్నాం. ఎందుకంటే మన చేతిలో అధికారం లేదు. మనం బాధ్యత గల భారతీయులు మనమంతా ఒక సంఘటనపై అయితే నిరసన తెలుపుతున్నాము, జరగొద్దని చెప్పి మన గొంతెత్తి చెప్తున్నాము. కానీ ఇలాంటివి జంగ జరగకూడదంటే ప్రభుత్వాల పనితీరు మారాలి, ప్రభుత్వాలు చట్టాలని కఠినంగా రూపొందించాలి. సో చాలా చాలా దేశాలలో, గల్ఫ్ దేశాలలో, చాలా దేశాలలో, సౌదీలో, దుబాయ్లో, ఖతార్లో, కువైట్లో రకరకాలుగా అక్కడ ఏంటంటే బహిరంగంగా ఉరితీస్తున్నారు, బహిరంగంగా తల నరుకుతున్నారు. సౌదీ దేశంలో మత్తు మందు ఇచ్చేసి మత్తులోకి వెళ్ళిన తర్వాత నరికేస్తున్నారు. సో అక్కడ జరగవు. అయిన వెంటనే రకరకాలుగా వాళ్ళని బహిరంగంగా శిక్షించడం కానీ బహిరంగ నరకడం కానీ జరుగుతున్నాయి. కాబట్టి అక్కడ ఎంత శాతం అనుకోవచ్చు మనం, one percent, two percent, ten percent తప్ప మనలాగా అక్కడైతే జరగట్లేదు. సో మనం కూడా ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవట్లేదు? మన ప్రభుత్వాలు ఆ రకంగా దృష్టి ఎందుకు పెట్టట్లేదు? సో మన ప్రభుత్వాలు కూడా ఈ పీనల్ కోడ్లో మార్పులు చేసి, సో ఎవరైనా ఇక్కడ నుంచి అత్యాచారాలకు పాల్పడితే బహిరంగంగా ఉరిశిక్ష అని ఒక ప్రకటన పార్లమెంట్లో బిల్లు పెట్టి బిల్లు పాస్ పాస్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి చట్టాలకు ప్రతిపక్షాలు కూడా సపోర్ట్ చేస్తాయి. ఇలాంటి చట్టాలు ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా ఈ చట్టాలు రూపొందించి ఇరవై నాలుగు గంటల్లో ఆమోదం పొంది సో బహిరంగంగా ఉరిశిక్ష వేయబోతున్నాము, చట్టం కఠినంగా ఉంది, ఎవరు ఇలాంటివి పాల్పడకండి. సో ఇలాంటి పాల్పడితే అది ఎవరైనా రాజకీయ నాయకుడు కొడుకైనా, కూలీ కూలి పని చేసుకునే వాడి కొడుకైనా, సాధారణ అమాలి పని చేసుకునే వాడి కొడుకైనా అందరికీ పీనల్ కోడ్ వర్తిస్తుంది, కొత్త చట్టం వర్తిస్తుంది. ఇలాంటివి ఎవరు పాల్పడకండి అని చెప్పి పేరెంట్స్కి హెచ్చరించి, మనం దేశాన్ని హెచ్చరించి కఠినమైన శిక్ష ఒక్కరికి ఒకరికి బహిరంగ శిక్ష మనం బహిరంగంగా చౌరస్తల్లో బహిరంగంగా ఉరిదీసి మనం లైవ్ టెలికాస్ట్లో వస్తే ఇంకొకరు ఇలాంటివి చేయాలంటే వెన్నెలో వణుకు పుడుతుంది. సో మరి ప్రభుత్వాలు ఎందుకు చేయట్లేదు? ఇంత కఠిన కఠినంగా చట్టాలు ఎందుకు రూపొందించట్లేదు? సో ఆ చట్టాలను ఎందుకు అమలు చేయట్లేదు? ఇది పెద్ద క్వశ్చన్ మార్కు. ప్రజల అధికారం పార్టీలకు ఇచ్చినప్పుడు పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజల ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వాలు నడుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఒక భారతీయుడిగా సామాజిక స్పృహ ఉన్న నేను నా ఛానల్ ద్వారా ప్రభుత్వాలకైతే విన్నవించుకుంటున్నాను. ఈ మనిషి ఆవిర్భావం సైంటిఫిక్గా ప్రపంచంలో ఉన్నంత కుటుంబమే, మనకుంటే కుదరదు. ఎక్కడో అన్యాయం జరిగింది, నా ఇంట్లో జరగలేదు అనుకోవడం నిజంగా పొరపాటు. సో ఈ ఈ ప్రపంచమే, ఈ సృష్టి అంతా ఒక కుటుంబమే, అందరు కుటుంబ సభ్యులే. ఎవరికి అన్యాయం జరిగినా కూడా మనం స్పందించాలి, ఎవరికి అన్యాయం జరగకూడదు. ఏ దేశంలో కూడా ఇలాంటి జరగకూడదు, ఈ దేశంలోనే కాదు ఏ దేశంలో కూడా ఇలాంటి సంఘటనలు జరగకూడదని చెప్పి, నా దేశం బాగుండాలి, నా దేశం సుభిక్షంగా ఉండాలి, ఆకలి లేని దేశం, నిరుద్యోగులు లేని దేశం, మర్డర్లు లేని దేశం, మహిళలపై అత్యాచారాలు జరగని దేశంగా నా దేశం ఉండాలని, జరగొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బనికని రాము. జై హింద్.